అందరికీ నమస్కారం. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా. మరి మనం పూజలు, దానాలు, ధర్మాలు, మంచి కర్మలు ఇవన్నీ ఎందుకు చేయాలి అని కొంతమంది అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాస్తాడు. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మీరు మీ ఉపాసనలతోటి, మీ అర్చనలతోటి, మీ మంచి కర్మలతోటి మార్చుకోగలరని రాస్తారట. పూజలు, దాన ధర్మాలు, మంచి కర్మల ద్వారా మీ విధిని మీ చేతిలో పెడుతున్నాను అని తెలిపారు. ఉదాహరణకి ఒక వ్యక్తి బ్రహ్మ వంద ఏళ్ళ ఆయుష్ రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయుష్ తగ్గుతుందని చెప్పారు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది. బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చలేరు. గాని మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినడం, మంత్రాలను చదవడం, ఇలా చాలా వరకు బ్రహ్మ రాత పాతది తొలగిపోయి కొత్తది వస్తుంది. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా భగవంతుని పాదాలను స్మరించాలి. నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపది జుట్టు పట్టుకుని దుశ్శాసనుతో ఏడిపించడం వలన చేసిన పాపానికి అరవై ఏట చనిపోయాడు. ఆయువు ఉన్నప్పటికీ బ్రహ్మ రాసినప్పటికీ చేసిన పాపానికి నశించాడు. విభముఖుడు అనే ఒక రాజు తన జాతకంలో యాభయో ఏట మరణం గణనం ఉండగా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనం చేసి చావవలసిన వాడు బ్రతికాడని చెప్పారు. బ్రహ్మ రాత పుణ్యం వల్ల రాత మార్చుకొని సుఖంగా బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల ఏ కష్టం వచ్చినా బ్రహ్మ నాకిలా రాశాడు అని కృంగిపోకుండా ఆ రాత మార్చుకోవడానికి పూజలు, దానాలు, ధర్మాలు, పేదలకు సహాయం చేయండి. మన విధికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇంద్రుడు భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ దానిని ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. ఆమె దిగులు పడి చిలుకను దేవవైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇక నీ చిలుక బ్రతకడం కష్టం తల్లి అని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి దుఃఖం ఆపుకుంటూ పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరకు వెళ్ళింది. మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతానని విలపించింది. దానికి ఇంద్రుడు, దానికే నువ్వు ఇంత ఏడవడం ఎందుకు? అందరి తలరాతను రాసేది ఆ బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకని బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళాడు ఇంద్రుడు. ఇంద్రుడి ద్వారా విషయం మొత్తం విన్న బ్రహ్మ, నేను తలరాతను మాత్రమే రాస్తాను, దానిని అమలు పరిచేది శ్రీ మహావిష్ణువు, మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పదండి అంటూ తాను బయలుదేరారు. వీరి రాక గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేది నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పొయ్యాలి అంటే ఆ లయకారుడు శివునికే సాధ్యం, మన ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అన్నాడు. అందరూ శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు లయకారుణ్యుని నేనే, ఆయుష్ పోయగలిగేది నేనే, కానీ ప్రాణాలు తీసే పని యమధర్మరాజుకి అప్పచెప్పాను, మనం వెళ్ళి అడుగుదాం పదండి అని తను బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ కలిసికట్టుగా యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాధారణంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారో అనే వివరాలు ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. ఏ ఆకు రాలి ఎప్పుడు క్రింద పడుతుందో వారు ఆ సమయంలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకు రాలిపోకుండా కాపాడుదాం అన్నాడు యముడు. అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడిపోయింది. ఆ ఆకు ఈ చిలుకదే. అందులో ఏమి రాసి ఉందో చూద్దామని ఆకును తీసి చదివాడు యముడు. ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం రాసి ఉంది ఇలా: ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. అందరూ అలా కలిసికట్టుగా ఒక చిలుక కోసం రావడం అసాధారణమైన విధి. జీవుడు కర్మని అనుభవించడానికి పుడుతున్నాడు. తాను వెనకటి జన్మలో చేసినదే ఇప్పుడు అనుభవిస్తున్నాడు. వెనక అనేక జన్మలు గడిచాయి. వాటి పాపపుణ్య ఫలితాలు కూడా జీవుడిలోని సంస్కార రూపంలో ఉన్నాయి. పుణ్యం పాటికి పుణ్యం, పాపం పాటికి పాపం రెండూ ఎప్పుడో ఒకప్పుడు అనుభవించవలసిందే. శరీరాలు నశించినా కర్మశేషాలు నశించవు. వెన్నంటే వస్తాయి, వెంటాడుతూనే ఉంటాయి. ఆ కర్మలు అనుభవించడానికి మరలా మరలా జన్మిస్తాము. మనకి ఆ కర్మశేషాలు గుర్తు ఉండకపోవచ్చు, కానీ మర్చిపోయినంత మాత్రాన మనవి కాకుండా పోవు. ఇదే తలరాత అంటారు. కర్మలకు మరణం లేదు. మనిషి మరణించినా కర్మలు మరో జన్మకు పయనిస్తాయి. గత జన్మ కర్మలు కంటికి కనిపించవు, కానీ ఈ జన్మలో అనుభవం అవుతాయి. పూర్వజన్మల కర్మ బీజ ఫలాలే విధిరాత. గత జన్మ కర్మఫల శేషానికి నేటి కర్మ ఫలితాలు కలిసి సాగుతాయి. జీవనయానం మరియు విధిని జయించొచ్చా అంటే అవును అనే చెప్పవచ్చు. అది ఎలా అంటే, జన్మించిన ప్రతి జీవి విధికి తలవంచక తప్పదు, కానీ ప్రతి ఒక్కరికి విధిని ఎదిరించే శక్తి ఉంది. విధి బలమైనదే కావచ్చు, కానీ దానిని మార్చుకోవచ్చు. సంకల్పంతో, నిరంతర సాధనతో, భక్తితో మార్చుకోవచ్చు. ఇందుకు ఉదాహరణగా కొన్ని కథలు గుర్తు చేసుకుందాం. వివాహం ఆడి తన ఆత్మవిశ్వాసంతో, వజ్ర సంకల్పంతో యముణ్ణి ఎదిరించి తన భర్తను బ్రతికించుకున్న సావిత్రి సత్యవంతుల కథ మన అందరికీ తెలిసిందే. పదహారేళ్లు మాత్రమే ఆయుష్ ఉన్న మార్కండేయుడు తన ఔకంచిత భక్తితో యముడిని జయించి శివుని ఆశీస్సులతో చిరంజీవి తత్వాన్ని పొందాడు. చాలా కాలం క్రిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యను అభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఒకరోజు ఆ గురువు శిష్యుని పిలిచి అరచేయి చూపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన మీదట శిష్యునితో, శిష్య, నీకు విద్య రేఖ లేదు, చదువుకునే యోగం లేదు, కాబట్టి నువ్వు తిరిగి నీ ఇంటికి వెళ్ళి తగిన వృత్తిని స్వీకరించడం మంచిదే అని చెప్పిన గురువు మాటలకు బాధతో ఇంటికి బయలుదేరి మార్గ మధ్యలో దాహం వేసి ఒక బావి దగ్గర ఆగి దాహం తీర్చుకుంటూ తాడు వరిపిడికి అరిగిన ఆ రాతి గిలకను చూసి, బలహీనమైన తాడు వల్ల రాయి అరగగా నేను సాధనతో విద్యను అర్జించలేనా అన్న దృఢ నిశ్చయానికి వచ్చి పదునైన రాతి ముక్కతో చేతిపై విద్యరేఖను గీసుకొని తిరిగి గురువు దగ్గరికి వెళ్ళి నిరంతర సాధనతో అనాంచిత కాలంలోనే విద్య అభ్యసించి సంస్కృత వ్యాకరణ రాసిన పాణిని సంకల్పం తన రాతను మార్చుకోలేదా? కాబట్టి విధిరాత మార్చుకోవడం అందరికీ సాధ్యమే. మన అందరం ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఏ కర్మ చేసినా దాని ఫలం అనుభవించడం నిశ్చయం. విధిరాతల స్వయంకృతం స్వీయ కర్మలే మన విధిరాత.
అంటే మన విధిరాతలే మన గత జన్మ కర్మశేషాలు నేటి విధిరాతలైనట్లు. నేటి కర్మలు మరుజన్మ రాతలు. కర్మలు చేయడం అనివార్యం. ఆ కర్మలలో కొన్ని ప్రారాబ్ధాలుగా మూట కట్టుకోవడం నిజం. అవి అనుభవించడానికి జన్మించడం తప్పదు. ఇలా పుట్టడం గిట్టడం తప్పదు. ఈ చక్ర పరబ్రహ్మం నుంచి రాధా విముక్తి అంటే వస్తుంది. అప్పుడు గీతలో కృష్ణ భగవానుడు చెప్పినట్లు ఈశ్వరార్పణ బుద్ధితో, భగవంతుని కైకార్య బుద్ధితో కర్మలు చేసే జ్ఞానమోక్ష సిద్ధుల ప్రాప్తం అవుతుంది. ఎవరైతే కర్మఫలాలన్నిటినీ భగవంతునికి అర్పించి ఆసక్తి లేకుండా తన కర్మలను ఆచరిస్తారో అటువంటి వారు నీటిచే అంటబడని తామరాకు వలె పాప ఫలితంచే ప్రభావితులు కారు. ప్రతి ఒక్కరూ సానుకూల దృక్పథం ఏర్పరచుకోవాలి. ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం కలిగి ఉండాలి. సానుకూల భావం, సాధన సోపానం, సంకల్ప దృఢమైతే సాఫల్యం తేలికే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.